Guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. గాయస్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఓ, మీరు ఎప్పుడు హ్యాపీ ఉండాలి, అంత బాగుండాలన్నమాట. మీ ఫ్యామిలీ, మీ లైఫ్, మీ ఫ్యూచర్, మీ పిల్లలు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. లక్ష్మీ సౌభాగ్యాలతో అందరూ హ్యాపీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నేనైతే వరలక్ష్మి వ్రతం కంప్లీట్ చేసేసాను. స్టార్టింగ్ వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ వ్రతం బిజీలో ఉండి వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. ఇప్పుడైతే వీడియో తీస్తున్నా. తిను నా ఫ్రెండ్. మేము ఈ మధ్య సలీం గారితో వీడియోస్ చేస్తున్నాం కదా, అప్పుడు పరిచయం అయిందనమాట. పిలవగానే వెంటనే వచ్చి నాకు హెల్ప్ చేసింది. నేను తనకి thank you చెప్పాలనుకుంటున్నాను. Thank you Bhanu. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా సెలబ్రేట్ చేశానో వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఓకేనా? Bye bye. ఈసారి వరలక్ష్మీదేవి వ్రతం అయితే చాలా ప్రత్యేకం అనిపించింది. వరలక్ష్మీదేవి వ్రతం వస్తుందంటే చాలు ఆడవాళ్ళు చాలా హ్యాపీ ఉంటారు. అమ్మవారికి స్వీట్స్ కొనాలి, పళ్ళు కొనాలి, అలా అలంకరించాలి, ఇలా అలంకరించాలి అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని కాదు, వాళ్ళకి తోచినంతలో అమ్మవారిని రెడీ చేస్తూ ఉంటారు. నేనైతే ఈసారి రిటర్న్ గిఫ్ట్ కూడా ఇద్దాం అనుకున్నాను అమ్మవారి పేరు చెప్పి. సో కొన్ని ప్లేట్స్ అయితే తీసుకున్నా అనమాట. నేను ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతాన్ని చాలా బాగా చేస్తూ ఉంటాను. ఈసారి ఇంకా బాగా చేసుకున్నాను. అమ్మవారు నా చేత చాలా బాగా అలంకరణ చేయించుకున్నారు. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో వరలక్ష్మీదేవి వ్రతం అంటేనే తెలియదు. ఫస్ట్ ఇయర్ లో తెలిసి తెలియక ఏదో వరలక్ష్మి వ్రతం అయితే చేసేసాను. నేను రెడీ చేసిన అమ్మవారు అయితే చాలా ముద్దొస్తున్నారు. నాకైతే చాలా నచ్చారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈసారి అమ్మవారి దయ వల్ల కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంట్లో needed items, water purifier, grinder, ఇంకా మిక్సీ, అలానే జేబిఎల్ సౌండ్ బాక్స్ అన్నమాట. ఇంత అందంగా రెడీ చేసిన అమ్మవారి వెనకతల మా కష్టం చాలానే ఉంది. కష్టం అని కాదు, చాలా ఇష్టంగా చేసాము. ఏదేమైనా సరే హస్బెండ్ సపోర్ట్ లేకుండే అసలు ఏం చేయలేము. మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు, అంతకన్నా ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటారు. తనే కాదు, ప్రతి సంవత్సరం కూడా మా అమ్మ నా పక్కనే ఉండి పూజకి ఏమేం కావాలో అన్ని చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకి thanks చెప్పినా కూడా తక్కువే. పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా వాయినాల సంగతి చూద్దాం రండి.
మా అమ్మాయి
లక్ష్మీదేవి నువ్వేనా? ఏమిస్తుంది నాకు?
నీకు ఏది కావాలంటే అది.
ఏమిస్తుంది? అన్నీ ఇస్తావా? సౌభాగ్యం ఇస్తావా? ధనం ఇస్తావా? ఆయుస్ ఇస్తావా? గౌరవం ఇస్తావా? ఇంకేమిస్తావు? ఇంకేమైనా ఇస్తావా?
మా అమ్మాయి చూడు ఎలా చూస్తుందో.
నువ్వేమిస్తావు నాకు? చాలా మంది చిన్నపిల్లల దగ్గర ఆశీర్వాదం తీసుకోకూడదు అంటున్నారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. కానీ నేను మా చిన్ని బుజ్జి లక్ష్మీదేవుల దగ్గర అయితే మాత్రం ఆశీర్వాదం తీసుకున్నాను. ఎందుకంటే పిల్లల్ని దేవుడితో పోలుస్తారు కదా, అందుకే.
చాలా మంది వాయనం ఇచ్చే దాంట్లో కూడా భేదం చూపిస్తూ ఉంటారు. ఉన్న వాళ్ళని ఒకలాగా, లేని వాళ్ళని ఒకలాగా చూస్తూ ఉంటారు. ఎవరైనా సరే తాంబూలానికి వచ్చినప్పుడు వాళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళని కాకుండా వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వాళ్ళ కాళ్ళకి నమస్కరించినప్పుడే కదా అమ్మవారు మనకు అనుగ్రహిస్తారు. అమ్మవారికి మనం పూజించినప్పుడు మన అహంకారాన్ని మొత్తం ఎలా అయితే పక్కన పెట్టేస్తూ ఉంటామో, ఎవరికైనా తాంబూలం ఇచ్చినప్పుడు కూడా మన అహంకారాన్ని మొత్తం పక్కన పెట్టి వాళ్ళకి మనసారా నమస్కరించాలి. తాంబూలం ఇచ్చినప్పుడు ఎలాంటి భేదం లేకుండా తాంబూలం ఇచ్చినట్లయితే మనకి మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
వాయనం ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
లక్ష్మీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి.
ఏమిస్తుంది మాకు?
ఏం కావాలి?
చెప్పు, ఏమిస్తుంది?
నీకేం కావాలంటే అది వస్తుంది.
ఏం కావాలన్నా ఇస్తుందా? ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
మహాలక్ష్మి
ఏం తెస్తుంది మహాలక్ష్మి?
డబ్బులు
డబ్బు తెచ్చింది ఇల్లు కొనడానికి.
అమ్మయ్య, నేనైతే అమ్మవారికి పూజ అయితే ముగించేశాను. మా వారు నన్ను మళ్ళీ పెళ్లి చేసుకునే సమయం అయితే వచ్చేసింది. అదేనండి, పూజ తర్వాత మనం మెడలో అమ్మవారు రూపు కట్టించుకుంటాం కదా.
కదా.
నేనైతే పూజ అయిపోయిన వెంటనే కట్టించేశాను. ఎందుకంటే మా వారు ఈవినింగ్ బయటకు వెళ్తా అన్నారు. అమ్మవారు రూపు భర్త కడితే చాలా మంచిది. సో అందుకే నేను కట్టించుకుంటున్నాను అనమాట. ప్రతి ఇయర్ కూడా ఇంతే.
పైగా వస్తుంది. ఓకే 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 రేపు మధ్యాహ్నం వస్తుందా? మధ్యాహ్నమే.
మేమైతే ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి వాయనం తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ముగ్గురు లక్ష్మీదేవులు వెళ్తున్నాము. సో అక్కడ ఓకే, ఆ నలుగురు, చిన్న లక్ష్మీదేవి కూడా ఉంది, సారీ.
హే నలుగురు
సో నలుగురు లక్ష్మీదేవులు కూడా వెళ్ళి అక్కడ వాయనాలు తీసుకొని రిటర్న్ మా అక్కనైతే మా ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాము. సో మా ఇంటి దగ్గర కూడా వచ్చిన తర్వాత మా అక్క కూడా వాయనం తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకొని ప్రసాదం తినేసి ఇంకా మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో వరలక్ష్మీదేవి వ్రతం అయితే ఇలా జరిగింది. సో ఇంకా వీడియో తీసి పెడతా అనమాట, వీడియో కంటిన్యూ అవుతుంది.
ఫైనల్లీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అక్క అమ్మవారిని ఇంత బాగా రెడీ చేసింది కదా. అమ్మవారు ఎలా ఉన్నా సరే చాలా ముద్దుగా ఉంటారు.
చెప్పేనే,
దీర్ఘ సుమంగళి ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు.
వాయనం తీసుకోవడానికి వచ్చాను.
పిల్ల పాప
హే హే
ప్రతి ఇయర్ అక్క అయితే వస్తుంది, కానీ వాయనం తీసుకోవడానికి ఈసారి నేను కూడా వెళ్ళాను. ఆ రోజు ఏంటో తెలీదు, నాకు నేనే లక్ష్మీదేవిలా అనిపించాను. చాలా అందంగా ఉన్నాను కదా. మనకు మనం అందంగా ఉన్నామని చెప్పుకోకపోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మనకు మనమే నచ్చుతాం కాబట్టి.
మళ్ళీ తాంబూలం అయితే తీసేసుకున్నాము, రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. సో
ఇది నేను మా వారు కార్లో వెళ్తున్నప్పుడు తీసుకున్నాం అనమాట వీడియో. నాకు చాలా ముద్దుగా అనిపించింది, అందుకే ఈ క్లిప్ కూడా యాడ్ చేశాను అనమాట. మా వారితో నేను ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలని దీవించండి.
ఇది కూడా యూట్యూబ్ ఫ్రెండ్ అనమాట. ఈ ఈ మధ్య పరిచయం అయ్యారు నాకు ఇయర్. తిను తిను కూడా. సో బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంకా వాయినం తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు. ఆల్రెడీ తిను మా ఇంటికి కూడా వచ్చింది. నేను ఇప్పుడు వీళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇంకా
చెప్పు నువ్వే.
ఏం లేదు, దండం పెట్టుకొని రిటర్న్ వెళ్ళిపోవడమే. సరే దండం పెట్టేసుకొని రిటర్న్ వెళ్ళిపోవడమే.
ఈరోజు అంతా హ్యాపీ. ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుందామా వాయనం, పుచ్చుకుందామా వాయనం, పుచ్చుకుందామా వాయనం.
అటు చూడండి అయితే.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
మహాలక్ష్మి
పళ్ళు
ఇచ్చేది
నోట్లో వేసుకో.
దీర్ఘ సుమంగళి బాబా ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తిస్తూ హ్యాపీయా?
హ్యాపీ.
నా ఫ్రెండ్ ఇయరే పరిచయం అయింది కాబట్టి ఇయర్ వాళ్ళ ఇంటికి కూడా తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్ళాము. సో మా కోసం టీ అయితే రెడీ చేసి తాంబూలం తీసుకున్న తర్వాత టీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వ్రతం చేసి అలసిపోయాం కదా, మా అలసిపోయిన మనసుకి టీ అయితే తెస్తుంది తను మా కోసం. వ్రతం ఎంత బాగా చేశానో ఈ సంవత్సరం అంతే హ్యాపీగా ఉన్నాను. చాలా ఆనందంగా అనిపించింది అందరినీ కలవడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయనం తీసుకోవడం, వాళ్ళు మా ఇంటికి వచ్చి వాయనం తీసుకోవడం అనేది చాలా బాగుంది నాకు. ఇంకా మా ఫ్రెండ్కి బాయ్ చెప్పేసే టైం అయితే వచ్చిందనమాట. బాయ్ చెప్పేసింది. నేను చేసుకున్న వరలక్ష్మీదేవి వ్రతం మీకు ఎలా అనిపించింది? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ నా వీడియోలకి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.